పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ గెలిస్తే రాష్ట్రం అంతా ఎలా షాక్ అయి నిశ్చేష్టపోయి చూస్తూ ఉండిందో నోరెళ్లబెట్టి, ఇప్పుడు పులివెందుల్లో వ్యక్తులకి సహాయం చేయడము అనే విషయాన్ని కూడా అంతే స్థాయిలో ఆసక్తిగా చూడక తప్పని పరిస్థితి. మంచి విషయం ఇది. ఏదైనా కుటుంబానికి సాయం దొరికిందంటే ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఈ వరుసలో ఇంకొన్ని కూడా చేరిస్తే బాగుంటుందేమో అనేది ఒక చిన్న సూచన లాంటి విజ్ఞప్తి. అదేంటంటే, పులివెందులకి కాస్త అవతలగా వెళ్తే చిత్తూరు జిల్లాలో ఒక డ్రైవరు ఈ మధ్యన హత్యకు గురవడం రాజకీయంగా కూడా కలకలం రేపింది కదా సార్. ఆ కుటుంబానికి న్యాయం చేసి అసలు ఏం జరిగింది అనేది నిజానిజాలు రాష్ట్రం ముందుంచి కేసును పరిష్కరించేలాగా ఒత్తిడి చేస్తే బాగుంటుందేమో సార్. ఇక కడపకి ఇటువైపున కర్నూలులో తన బిడ్డ మరణానికి న్యాయం చేయండి అంటూ సుగాలి ప్రీతి తల్లి 2015 నుంచి అడుగుతూ ఉంది సార్. మన ప్రభుత్వం మొదటి టెన్యూర్లో 2019 ముందు న్యాయం జరగలేదంటున్నారు కాబట్టి కనీసం రెండో టర్మ్లో అన్న ఆమెకి న్యాయం చేసి ఆ ఇష్యూ మీద కూడా ఒక ట్వీట్ వేస్తే కనుక వాస్తవాలు ప్రజలకు తెలిసే అవకాశం ఉంటుంది సార్. ఆ తర్వాత ఇదే వరుసలో మన అమరావతికి కూతవేటు దూరంలో కలుషిత నీరు తాగి చాలా దారుణమైన నివాస పరిస్థితుల్లో ఉంటూ 30-40 మంది ప్రాణాలు కోల్పోయారు తురకపాలెంలో. వాళ్ళకి భరోసా ఇవ్వడమే కాదు, వీలైతే కనుక మీరు ఒకసారి పర్యటించి మీ అందరికీ నేనున్నా అని చెబితే చూడాలని కూడా అభిమానులు కోరుకుంటూ ఉన్నారు సార్.